నిర్మల్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగింది. భైంసాలో ఏర్పాటు చేసిన మోడల్ పోలింగ్ కేంద్రాన్ని కలెక్టర్ సందర్శించి పోలింగ్ సరళిని పరిశీలించారు. ఈ సందర్భంగా ఓటర్లతో మాట్లాడి కేంద్రాల్లో కల్పించిన సౌకర్యాలపై ఆరా తీశారు. ఓటు వేయడానికి వచ్చిన వారిని అభినందించారు. జిల్లాలోని నిర్మల్, భైంసా, ఖానాపూర్ మున్సిపాలిటీల్లో పోలింగ్ ఉత్సాహంగా కొనసాగుతుందన్నారు. ఈ తనిఖీలలో భైంసా సబ్ కలెక్టర్ అజ్మీరా సంకేత్ కుమార్, ఎన్నికల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మున్సిపాలిటీ, మూడు మున్సిపాలిటీ కలిపి ఎంటైర్ డిస్ట్రిక్ట్లో ఇప్పటి వరకు 42% పోలింగ్ అయింది. ఇప్పుడు మన భైంసా పోలింగ్ స్టేషన్లో ఉన్నాము. ఇది ఒక మోడల్ పోలింగ్ స్టేషన్ లాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గ్రీన్ పోలింగ్ స్టేషన్. చాలా మంచిగా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. భైంసా మున్సిపాలిటీలో కూడా అట్ 1 PM వరకు 43% పోలింగ్ అయింది. అన్ని చోట పీస్ఫుల్ గా పోలింగ్ నడుస్తుంది. ప్రతి పోలింగ్ స్టేషన్ లో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన ఓటర్స్ కి ఏదైనా డౌట్ ఉంటేనే కూడా హెల్ప్ డెస్క్ సెంటర్ వాళ్ళతో టచ్ లో ఉంటేనే వాళ్ళు మీ డౌట్స్ అవన్నీ కూడా క్లియర్.